కృతజ్ఞత భావం లేదు. ప్రభు చేసిన మేలుకైనా స్తుతించాలనే మనస్సు లేకపోగా దేవుడి మీద నింద వేయడం, దేవుడు మనకు మేలు చేయలేదని దూషించడం, ఇవన్నీ కూడా చాలామంది జీవితంలో చోటు చేసుకుంటుంటుంది. ఓ రోజంట ఒక భక్తుడు పరలోక రాజ్యానికి వెళ్ళాడు, దేవుని రాజ్యంలోకి వెళ్ళాడండి. వెళితే అక్కడ ఒక పెద్ద సమూహం ఉందండి, దేవదూతల సమూహం. అక్కడ వాళ్ళంతా ఏదో పని చేసుకుంటూ ఉన్నారు, పేపర్లు తెచ్చుకోవడం, మరలా పేపర్ వేయడం, ఏదో లెటర్లు తీసుకోవడం, లెటర్లు వేయడం, చాలా బిజీగా ఉన్నారంట. అప్పుడు ఈయన అడిగారంట, ఏంటండి దేవదూతలారా ఏం చేస్తున్నారు ఇక్కడ మీరంటే? అప్పుడు ఆయన చెప్పాడంట, పరలోకం నుండి ఉత్తరాలు వస్తున్నాయండి, ప్రేయర్ రిక్వెస్ట్లు. ఇప్పుడు మీరు రాశారు కదండి ప్రేయర్ రిక్వెస్ట్, ఇది మా చేతిలో ఇచ్చారని మీరు అనుకుంటున్నారు, ప్రభు చేతికి వెళుతుందని నేను అనుకుంటున్నాను. హల్లెలూయా, హల్లెలూయా. ఇప్పుడు మా ఆఫీస్కి లెటర్లు వస్తుంటుందండి, వస్తే మనకు మన సిస్టర్స్ ఉంటారు, వాళ్ళు చదివి మ్యాటర్ చదివి మాకు పంపిస్తారు. వెంటనే వాళ్ళు ఉత్తరం రాస్తారు, మీ ఉత్తరం మాకు అందిందండి, మేము ఇక్కడ కుశలము, మీరు క్షేమమా, మేము నిమిత్తం ప్రార్థన చేస్తున్నామని మరలా వాళ్ళకి లెటర్ రాస్తారు. పరలోకంలో దేవదూతలు ఇదే పని చేస్తున్నారంట. ప్రేయర్ రిక్వెస్ట్ అంతా తీసుకొని ప్రభుకు చెప్పి ప్రభు ఇచ్చిన సమాధానం బట్టి మరలా లెటర్ రాసి భూలోకానికి పంపిస్తూ ఉన్నారంట. చెప్పండి గట్టిగా హల్లెలూయా. సో పరవశించిపోయాడు, అబ్బో ఎంత అద్భుతంగా ఉందండి అసలు, ఎంత బాగుందని అనుకొని ఇంకొంచెం ముందుకెళ్ళాడు. అక్కడ ఇంకో కౌంటర్ ఉందండి, అక్కడ ఇద్దరు ముగ్గురు దేవదూతలు నిద్రపోతున్నారు. ఇద్దరు ముగ్గురు దేవదూతలు, ఈయన దర్శనం అది, ఊరికే దర్శనం చూశాడు. ఇద్దరు ముగ్గురు దేవదూతలు నిద్రపోతున్నారు. ఏంటండి అక్కడేమో ఆ కౌంటర్ ఫుల్ బిజీగా ఉంది, లెటర్లు వస్తుంది, మళ్ళీ రిటర్న్ లెటర్లు వేస్తున్నారు, హడావుడిగా ఉంది, మీరేంటండి ఇక్కడ నిద్రపోతున్నారంటే అప్పుడు ఆ దేవదూత, ఇది కృతజ్ఞత కౌంటర్ అనమాట. ఏ కౌంటర్ అండి? కృతజ్ఞత. ప్రేయర్ రిక్వెస్ట్ పంపిస్తున్నారు, సమాధానం పంపిస్తున్నాము, సమాధానం పొందిన తర్వాత thanks అని చెప్పి లెటర్లు రావట్లేదు. ఏదో ఒకటో రెండు ఎవడు అబ్రామ్ పాస్టర్ గారు ఒకటి వేసినట్టున్నాడు, ప్రేమకు రూతకు ఒకటి వేసినట్టున్నారు, ఇంకెవరున్నారు, మన చంటి బ్రదర్ ఒకటి వేసినట్టున్నట్టు. ఓ నాలుగైదు లెటర్లు ఉన్నాయి బాబు, అంతే. పెద్దగా కృతజ్ఞతను గురించిన లెటర్లు ఇక్కడ రావట్లేదు. ప్రియులారా చూసారంటే, కృతజ్ఞత లేడు, మృతిలో స్తుతి ఉండదు. సజీవులు సజీవులే ప్రభుని స్తుతిస్తారు. చప్పట్లు కొడుతున్నారు గట్టిగా, కొట్టు కొట్టు గట్టిగా, హల్లెలూయా, హల్లెలూయా.